నమస్తే అండి, Padma Susarla. ఈరోజు నేను మా ఇంట్లో నాకు మా వారికి ఎంతో ఫేవరెట్ అయిన గోంగూర పులుసు చూపిస్తున్నానండి. అది కూడా ఆకులతో, గోంగూర ఆకులతో కాకుండా ఇంట్లో ఉన్న గోంగూర పచ్చడితోటి పులుసు ఎలా చేసుకోవాలి. పచ్చడితో పులుసు చేయడం మా అమ్మగారు కనిపెట్టారు అన్నమాట. వాళ్ళ మనవడు అస్తమాట గోంగూర పులుసు గోంగూర పులుసు అడుగుతుంటే, ఒకసారి గోంగూర అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరికే ఆకు గోంగూర దొరకదు కదా, అప్పుడు ఆ గోంగూర పచ్చడినే ఇంట్లో ఉన్న పచ్చడితోటి పులుసు చేయడం మొదలుపెట్టింది మా అమ్మ. దగ్గర కూడా అంత ఫ్రెష్ ఆకు లేదు కాబట్టి మా ఇంట్లో ఉన్న గోంగూర పచ్చడితోటి పులుసు చేస్తున్నాం. గోంగూర పచ్చడి కొంచెం ఉల్లిపాయలు, ఇంత పచ్చడికి డబల్ ఉల్లిపాయలు తీసుకోవాలండి. కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ. ఎందుకంటే పచ్చడిలో అన్నీ ఆల్రెడీ కారం అన్నీ వేసేసిన పచ్చడి కదా, మళ్ళీ మనం పులుసు చేసుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ అందులో అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటాం అన్నమాట. కావాల్సిన పదార్థాల్లో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, గోంగూర పచ్చడి. రెండు రకాల గోంగూర పచ్చళ్ళు ఉన్నాయండి, చూపిస్తాను. ఇవి ఉప్పు, కారం, నూనె, చింతపండు పులుసు, నానబెట్టుకుని చింతపండు. ఇంత చింతపండు తీసుకుని మీరు ఎంత పచ్చడి తీసుకుని పులుసు చేద్దాం అనుకుంటున్నారో అంత పచ్చడి తీసి పైన పెట్టుకుని దానికి తగినట్టుగా ముందే కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు, అంటే మీరు చేసుకునే దాన్ని బట్టి ఎక్కువ పచ్చడి ఎక్కువ పులుసు చేస్తే ఎక్కువ చింతపండు తీసి నానబెట్టుకోండి. నేను ఉడికించేసిన చింతపండు నా దగ్గర ఉంచుకుంటాను కదా ఫ్రిడ్జ్లో, దాంట్లో ఇలా అది ఆల్రెడీ ఉడికిపోయిన చింతపండు ముద్ద దాంట్లో నీళ్ళు వేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపించాలనుకో, ఇంట్లో చేసుకునే దానికి బజార్లో కొన్నదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మీరు చూద్దరు. కానీ ఇది ఇండియా నుంచి వచ్చారు ఫ్రెండ్స్, వాళ్ళు నాకు గోంగూర పచ్చడి తీసుకొచ్చారు. వాళ్ళు కూడా బజార్లో షాపులో ఇప్పుడు అన్ని అభిరుచుల్లో ఇలా షాప్స్లో ప్రత్యేకించి పచ్చళ్ళు పికిల్స్ అన్నీ అమ్మే షాప్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి కొని తీసుకొచ్చారు. ఇది చాలా రుచిగా ఉంది. ఇది ఏ రకంగా రుచిగా ఉందో చెప్తాను. ఇది వాళ్ళు నాకు తెచ్చి ఇచ్చిన గోంగూర పచ్చడి. నేను ఇంట్లో చేసుకున్న గోంగూర పచ్చడి చూడండి. ఇది రెండింటికి డిఫరెన్స్ చూస్తే మీకు తెలుస్తుందన్నమాట. ఇది కొన్న గోంగూర పచ్చడి, ఇది తెచ్చిన ఇంట్లో నేను చేసుకున్న గోంగూర పచ్చడి. ఈ కొన్న పచ్చడిలో గోంగూర ఫ్లేవర్ అసలు ఏం కనిపించదు. దీని నిండా ఏం చేస్తారంటే చింతపండుని బాగా ఉడకబెట్టి ఇంత పెద్ద చింతపండు రసం తీసి ఆ చింతపండు రసంతో పాటుగా ఇవన్నీ కొంచెం ఉప్పులు కారాలు అన్నీ వేసి కొంచెం గోంగూర వేస్తారు. గోంగూర ఫ్లేవర్ అసలు తగలట్లేదు. పచ్చడి కలుపుకుంటే రుచి చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. వాళ్ళు వేసిన మరి ఏదైనా వెల్లుల్లి వేస్తారు పేస్ట్ తెలీదు.
రుచి అయితే చాలా బాగుంది. అసలు రుచికి ఏమి పేరు పెట్టట్లేదు నేను. కానీ గోంగూర ఫ్లేవర్, మనం ఇది గోంగూర పచ్చడి తింటున్నాము అన్న ఫీలింగ్ తెలీదు. రేపు పొద్దున్న మీరు బజార్లో అల్లం పచ్చడి కొన్నా ఇలాగే ఉంటుంది, ఇంకేదైనా పచ్చడి కొన్నా ఇలాగే ఉంటుంది. ఏమీ దీన్ని విమర్శించడం లేదు, దీని రుచి దీనిదే. కానీ చూడండి, ఇంత నూనె పోసి దాని నిండా విపరీతమైన చింతపండు పోసి అన్నీ చేస్తే ఆ రుచి బాగానే ఉంది. కానీ మీకు గోంగూర తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ తెలియాలి. ఇది గోంగూరకున్న ఒక సువాసన, ఒక రుచి తెలియాలంటే మనం కూడా దాంట్లో విపరీతమైన చింతపండు, నూనె అన్నీ వేసిస్తే ఈ ఆకు రుచి తెలియదు. నాకు ఆకు తెలియాలన్నమాట. నాకు గోంగూర పచ్చడి తింటున్నాను అన్న ఫీలింగ్ నాకు తెలియాలి. అందుకని నేను ఇంట్లో పచ్చడి ఇలా చేస్తాను. దీంట్లో బాగా కొంచెం ఇంగు నూనె కాచి పోసుకోవచ్చు. ఈ మధ్య కొంచెం అన్నీ తగ్గించానని చెప్పి ఇలా చేసి ఉంచాను. ఇది నేను పచ్చడి చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఏమీ పాడవదండి. నెలలో తడి గరిట, తడి చెయ్య ఏమి పెట్టకపోతే ఎన్నాళ్ళైనా ఉంటాయి. నేను ఇంట్లో చేసుకున్న ఈ గోంగూర పచ్చడిది మేము తింటున్నప్పుడు బాగా ఆకుకూర రుచి తెలుస్తుంది అన్నమాట. లేదు మాకు ఇది ఇష్టం అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా కొంచెం హెల్త్ కాన్షియస్లో ఉండి అలాంటి నూనెలన్నీ తగ్గించి మేమేంటంటే మళ్ళీ అన్నం కలుపుకున్నప్పుడు నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటాం. కాబట్టి ఇంక ఇందులో బోల్డంత నూనె పోసేయకుండా ఇలా చేసి ఉంచుకున్నాను అనమాట. ఈ కొన్న గోంగూర పచ్చడి, ఆ పచ్చడితోటి పులుసు చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ. చింతపండు అన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ చింతపండు వేయక్కర్లేదు. వెల్లుల్లిపాయలు గోంగూర పులుసు కానీ పచ్చడి కానీ చాలా మంచి రుచి ఇస్తాయి, అందరికీ ఇష్టం కూడా. అందుకని వెల్లుల్లిపాయలు మీరు, నేను ఒక పాయ తీసుకున్నాను పూర్తిగా, మీరు కూడా మీకు కావాల్సినన్ని తీసుకోండి. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకోండి. ఈ పచ్చడిని ఒక దీంతో 2 గరిటెలు తీసుకున్నాను. ఈ పులుసు కూడా పాడవదండి, ఉంచుకుంటే 2-3 రోజులు బయట కూడా నిలవ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడికైతే నాకు ఒక పెద్ద స్టోరీ ఉందండి. నాకు గోంగూర పచ్చడి అంత ఇష్టం అన్న విషయం నాకే తెలీదు. ఎందుకంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి అయిపోగానే మళ్ళీ చేస్తూనే ఉండేవారు మా ఇంట్లో మా అమ్మగారు. అది నాకు ఇష్టం అన్న విషయం కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను ఎప్పుడు దాన్ని మిస్ అవ్వలేదు కదా, అందుకని నాకు తెలిసేది కాదు. ఒకసారి ఇండియా వచ్చినప్పుడు మేమందరం కలిపి మా ఆయన, మా బావగారు వాళ్ళు, వాళ్ళ అన్నయ్య గారు, మేమందరం కలిపి రాజస్థాన్ అవి టూర్ వెళ్ళామన్నమాట. ఢిల్లీ అని నేను ఆ వెళ్తున్నప్పుడు ఢిల్లీలో అక్కడ ముఖ్యమైన ప్రదేశాలు ఏవో కొన్ని ఉన్నాయి. ముందు అవి చూపించేశారు. తర్వాత ఇంకా చూడాల్సిన అక్షయధామ అవన్నీ ఇంకా మంచిది, ఇంకా వెనకాల ఉండిపోయింది అన్నమాట. ఈ లోపల ఆ రోజు 50 డిగ్రీస్ ఉంది ఎండ. ఇంకా తిరుగుతూ తిరిగి 50 డిగ్రీల ఎండలో నడవాల్సి వచ్చింది. పాపం మా అత్తయ్య గారు కూడా అలాగే నడిచారు. అంత కష్టపడి కొన్ని చూసామన్నమాట. అన్నీ చూసేప్పటికీ ఆ 50 డిగ్రీల ఎండకి కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందన్నమాట నడిచి నడిచి. అయ్యేప్పటికీ మా అక్కయ్య కొడుకు నాతో వచ్చాడు. వాడిని ఏదైనా తాగడానికి తీసుకురమ్మంటే పరిగెట్టుకెళ్ళి ఏదో జ్యూస్ తీసుకొచ్చాడు. నోట్లో పెట్టుకుంటే దాని నిండా చాట్ మసాలా. అసలే తిప్పేస్తుంది ఎండ, ఆ చాట్ మసాలా జ్యూసు అసలు నోటికి వెళ్ళలేదు, తాగలేకపోయాను. ఎండ తిప్పేస్తుంది బాబోయ్. ఇంకా మళ్ళీ మేము మాకు ట్రావెల్స్ వాళ్ళు కారు అది ఇస్తారు కదా, అందులో మళ్ళీ ఎక్కేసి ఇంకా అక్షరధామ వెళ్ళాలి అని అన్నారన్నమాట మా బావగారు. నేను ఇంక రాలేనండి, నా వల్ల కాదు, నన్ను తీసుకెళ్ళిపోండి, ఇంక నేను రాలేను బాబోయ్, ఇంకేమి అది ఎంత గొప్పదైనా నా వల్ల కాదు, నేను చూడలేనని చెప్పేసి అనమాట. అంటే అప్పుడు మా బావగారు అన్నారు, ఒక పని చెయ్యి, ఇప్పుడు వెళ్ళే దారిలో మనం ఆంధ్ర భవన్కి వెళ్తాం, ఢిల్లీలో ఆంధ్ర భవన్ చాలా బాగుంటుంది, భోజనం కూడా చాలా బాగుంటుంది, నువ్వు ఆంధ్ర భవన్కి వెళ్ళిన తర్వాత భోజనం చేసేసి ఇంకా అప్పుడు కూడా నేను ఇంక రాను అంటే వెనక్కి నిన్ను తీసుకెళ్ళి దింపేస్తా అన్నారు. సరే ఆకలి కూడా వేస్తుంది అని చెప్పి అలాగేనండి అని చెప్పి కూర్చున్నాం. ఆంధ్ర భవన్కి వెళ్ళాం. కొంచెం జనం ఎక్కువ మంది ఉన్నారు కానీ టక్టకా వెంట వెంటనే వాళ్ళు బా ఎంత బాగుంటుందంటే ఢిల్లీలో ఆంధ్ర భవన్, అంత వేడిగా అన్నం పట్టుకొచ్చి వడ్డిస్తూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ అన్ని పూరీలు, కూర, ఏవో రకరకాలు అన్నీ వన్ బై వన్ అన్నీ వడ్డిస్తున్నారు. నాకేం వద్దు అలా చూస్తుంటే ఆ టేబుల్ మీద ఇంత గోంగూర పచ్చడి, ఇంత కందిపొడి అవన్నీ టేబుల్ మీద పెట్టారు. సరే అని చెప్పి ఆ వేడివేడిగా అన్నం వేయించుకుని ఆ అన్నంలో ఇంత గోంగూర పచ్చడి కలిపేసుకుని నెయ్యి ఏదో వేసుకుని తినేసి, ఫస్ట్ టైం తినేసేపటికే ప్రాణాలు పైకి పైకి వచ్చేసాయి. వచ్చేసిన ప్రాణాలకి ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం బూస్ట్ కోసం రెండోసారి కూడా మళ్ళీ గోంగూర పచ్చడి అన్నం కలుపుకుని తినేసాను. తినేసి కొంచెం పెరుగు తినేసి, బావగారు నేను రెడీ అని చెప్తే, ఓహో నీ గోంగూర పచ్చడి ఇంతలా పనిచేసిందా అనుకున్నారు. ఇంట్లోకి కొంచెం వేడి నీళ్ళు వేసి, గోంగూర పులుసు అంటే ఆకులు ఆకులతో ఉండే పులుసు అదొక రకం అండి. మరి మనకి ఇక్కడ ఇంట్లో గోంగూర పచ్చడి ఎక్కువగా ఉన్నప్పుడు, ఎప్పుడు పచ్చడే తింటున్నప్పుడు కొంచెం లిక్విడ్గా తినాలంటే ఇది. ఇప్పుడు ముందు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయించేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేయించుకోవడం కోసం నూనె వేస్తున్నాను, కొబ్బరి నూనె. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 2 చెంచాలు నూనె వేసుకోండి. ముందు ఉల్లిపాయలు వేసేసుకోండి. డ్రైగా కన్నా కొంచెం పలచగా లిక్విడ్గా ఉంటే ఇష్టం కదండి. అలాంటి వాళ్ళు గోంగూర పచ్చడి ఎప్పుడైనా ఉన్నప్పుడు కొంచెం ముద్దపప్పు వండుకుని ఆ పచ్చడితో ఇలా పులుసు చేసేసుకుంటే పలచగా ఉంటుంది. పప్పు పులుసు 2 ఐటమ్స్ అవుతాయి. ఈ గోంగూర పప్పు పులుసు పప్పు ఉంటే ఇంకా అసలు కూర కూడా అక్కర్లేదు మరి. వెల్లుల్లిపాయలు కూడా వేసేయండి. ఒక పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత మనం ఇది కనపడడం కోసం ఇలా ప్యాన్ పెట్టాను. తర్వాత దీన్ని పులుసు ఉడికించడానికి కొంచెం గిన్నె కావాలి. పచ్చళ్ళలో ఉప్పు ఉంటుందండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ మనం వేసే చింతపండు పులుసు కోసం కొంచెం ఉప్పు, కొంచెం కారం, లేకపోతే మళ్ళీ గొడ్డు కారం అయిపోతే తినలేము. మరి నల్లగా వేగక్కర్లేదు అనుకున్నాం కదా, కొంచెం మెత్తగా వేగిపోయాయి. కొంచెం పసుపు. ఇప్పుడు దీన్ని గిన్నెలో పెట్టుకుని ఈ గిన్నెలోకి మార్చేస్తున్నాను. కనిపిస్తుందని అనుకుంటున్నాను. మార్చేసిన తర్వాత ఈ గోంగూర పచ్చడిలో వేడి నీళ్ళు వేసి కలిపానండి. మీరు కూడా గోరువెచ్చని నీళ్ళతో కలపండి, మరి చల్ల నీళ్ళతోటి ఎందుకని. ఇప్పుడు చింతపండు కూడా పచ్చడిలో వేసే ఉంటుంది కదా, మళ్ళీ మనం పులుసు కోసం కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. మీ ఇంట్లో ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఈ పులుసు బాగా ఉడకాలండి. అంటే చేసేసిన పచ్చడే కానీ ఉల్లిపాయలతో పాటు ఉడకాలి. దానికి ఉల్లిపాయల సువాసన అంతా ఆ పులుసుకి పడితే బాగుంటుంది. కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఆఖరిగా ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను, ఇది ఆప్షనల్ అండి, ఎవరికైనా ఇది పెద్దగా తినను కానీ వద్దు నచ్చదు అనుకుంటే మానేయచ్చు. మా అమ్మగారు ఇది ఎందుకు చేస్తారంటే గోంగూర పులుసు పులుపు ఎక్కువగా ఉంటుంది కదా, ఒక్కోసారి గోంగూరకి ఎర్ర గోంగూర ఆకైతే పులుపు ఎక్కువగా ఉంటుంది, తెల్ల ఆకు కొంచెం తక్కువ ఉంటుంది. ఆ పులుపు ఎక్కువగా ఉన్నప్పుడు మళ్ళీ మనం కొంచెం చింతపండు పులుసు అన్నీ వేసినప్పుడు కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపుని ఇదంతటిని సమానం చేయడం అనమాట. ఉప్పు కారం పులుపు అన్నిటికీ ప్లస్ ఆ గొడ్డు కారం లేకుండా ఒక రకమైన కమ్మదనం కోసం నువ్వుల పొడి, నువ్వుల పప్పు వేయించి ఒక ఎండుమిరపకాయ వేసి మేము గ్రైండ్ చేసి ఉంచుకుంటాను. ఏ కూరల్లో అయినా ఎందులో అయినా వేసుకోవచ్చు అన్నమాట. డైరెక్ట్గా అన్నంలో కలుపుకుని కూడా తినొచ్చు నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడిని ఈ గోంగూర పులుసులో మా అమ్మగారు ఎప్పుడూ వేస్తుంటారు. పులుపు ఎక్కువగా ఉంది కదా, కొన్న పచ్చడిలో పులుపు ఎక్కువ ఉంది, మళ్ళీ కొంచెం పచ్చడి పులుసు కోసం మళ్ళీ కొంచెం వేసాం కదా, అందుకని పులుపు ఎక్కువ ఉందని చెప్పి ఆ పులుపుని సమతుల్యం చేసి పులుపు ఉప్పు అన్నీ సమానంగా కమ్మదనాన్ని తెచ్చి ఒక రకమైన రుచి, అలా పిచ్చి పులుపు ఉండదు, గుడ్డు కారం ఉండదు, ఒక రకమైన కమ్మదనంతో ఉండేలా చేసుకునే పులుసు అన్నమాట. ఇంక కట్టేయించండి. వేసిన పచ్చిమిరపకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది, ఇందులో కలిసిపోయినంత మెత్తగా ఉడికిపోయింది. వేడి వేడి అన్నం సిద్ధంగా ఉంది, ఇలా పొగలు వస్తుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని తీసుకుని ప్లేట్లో ఉట్టి అన్నం మొదట వడ్డించకూడదండి, అందుకని ముందు కొంచెం పులుసు వేసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకుని, జనరల్గా ఎప్పుడు నేను తిన్నాం, ఇవాళ అంటే ఎంత నోరు ఊరిపోయిందో నాకు. ముద్దపప్పుతోటి కలుపుకుని ఇది కాంబినేషను, కానీ ఇంకా అలా కూడా వద్దనిపించేస్తుంది అన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో పక్కన గోంగూర పులుసు వేసుకుని, నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి, నూనె ఇష్టమైన వాళ్ళు నూనె కొంచెం పైన మళ్ళీ వేసుకుంటాం మేము. వేసుకుని కలుపుకుని.
గోంగూరని శాకంబరి అంటారు. శాకంబరి గోంగూరకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయటండి. అవన్నిటితో పాటుగా ఎంతో రుచి కూడా ఉంది. అందుకని మీరు కూడా మీ ఇంట్లో గోంగూర పచ్చడి ఎక్కువ ఉన్నప్పుడు, లేదా డ్రైగా వద్దు కొంచెం లిక్విడ్గా తినాలి అని అనుకున్నప్పుడు ఈ గోంగూర పులుసు చేసుకుని తినండి.